శ్రీ దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా శ్రీ బీరప్ప స్వామి దేవాలయంలో పద్నాలుగవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి ఈ యొక్క బీరప్పస్వామి దేవాలయంలో గత పద్నాలుగు సంవత్సరంలో అమ్మవారిని తొమ్మిది రోజుల పాటు తొమ్మిది విశేషమైన అలంకారాలతో అదేవిధంగా అమ్మవారికి ఇష్టమైన రోజుల్లో అంటే అన్నపూర్ణదేవి రోజు అన్నదాన కార్యక్రమం అదేవిధంగా పూజా కార్యక్రమాలప్పుడు కుంకుమ పూజ కార్యక్రమాలు ఈ విధంగా గుంటూరులో ఏ విధంగా పద్ధతి అవలంబిస్తారో అదే విధానాన్ని ఈ యొక్క ఖమ్మం నగరంలో ప్రప్రథమంగా ఈ యొక్క బీరప్పస్వామి దేవాలయంలో అవలంబిస్తూ వస్తున్నారు ప్రతిరోజు ఒక ప్రత్యేకమైన అలంకారంతో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది ఈ యొక్క బీరప్పస్వామి దేవాలయంలో అమ్మవారు కొలువై ఉండటం ఈ యొక్క మూడు ప్రాంతాల ప్రజలకు కూడా ఎంతో గర్వకారణంగా ఉంటుంది ఎంతో మహిమగల శక్తి ఆదిపరాశక్తి అత్యంత పవర్గల శక్తిగా ఈ పద్నాలుగు సంవత్సరాల నుంచి ఈ అమ్మవారు విరాజులుతూ వస్తుంది ఏ ఏటికి ఆ ఏడు ఈ యొక్క ఉత్సవాలు అంగరంగ వైభవంగా ఈ ప్రాంతంలో జరుగుతున్నవి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా తమ తల్లని దీవెనలు అమ్మవారు అందరికీ అందించాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఈ పది రోజుల పాటు ఈ దేవాలయానికి వచ్చి అనేకమైన మొక్కులు మొక్కుతున్నారు వారందరికీ కూడా మొక్కులు తీరుతున్నాయని చెప్పేసి ఈ అమ్మవారిని చాలామంది వేడుకుంటూ ఈ యొక్క నవరాత్రి ఉత్సవాల్ని దిగ్విజయంగా నిర్వహిస్తున్నారు అందులో భాగంగా ఈరోజు దీపాలంకరణ మహోత్సవంలో మా యొక్క కుటుంబం పాల్గొనటం మా యొక్క అదృష్టంగా భావిస్తున్నాను నేను గత పది సంవత్సరాలుగా ఈ యొక్క దేవాలయంలో ఈ అమ్మవారికి సేవలు చేస్తూ ఈ యొక్క నవరాత్రి ఉత్సవాల్లో పాలు పంచుకుంటూ వస్తున్నాను అమ్మవారు మహిమగల శక్తి స్వరూపిణి అదేవిధంగా ఏది కోరుకుంటే అది సిద్ధించే శక్తిగల తల్లిగా విరాజిల్లుతున్నది కాబట్టి ఈ యొక్క అమ్మవారి ఉత్సవాలను నిర్వహిస్తున్న ఈ యొక్క కమిటీ మెంబర్లందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు ఎల్లప్పుడూ కూడా ఇదే విధంగా సహాయ సహకారాలు అందిస్తూ ఈ యొక్క ఉత్సవాల్ని రానున్న రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున నిర్వహించడానికి నా యొక్క శక్తి వంచన లేకుండా సహాయ సహకారాలు అందిస్తానని తెలియజేస్తూ జై కాళీ జై కాళీ జై జైదుర్గా జై అమ్మవారి దేవాలయ ముందు శ్రీ కనకదుర్గ యొక్క శరణవరాత్రులు పద్నాలుగు సంవత్సరం నుంచి అంగరంగ వైభవపేతంగా జరుపుతూ ఉన్నవి కురిచిన వాళ్ళకి కొలుగు బంగారముగా అమ్మవారు అందరికి కూడా దర్శనమిస్తూ మొక్కుకున్న వారందరూ కూడా తమ కోరికలు నెరవేరుస్తూ అమ్మవారు దీపనలు ఇస్తూ ఉన్నది ప్రతి ఒక్క సంవత్సరం కూడా చాలా భక్తి శ్రద్ధలతో కనకదుర్గ యొక్క మాలలతో అమ్మవారి పూజా కార్యక్రమాలు చాలా అత్యంత వైభవంగా ఉన్నవి కావున పద్నాలుగు సంవత్సరముల పాటు కూడా చాలా చక్కగా అత్యంత బభేదముగా జరుగుతున్నాయి కావున అందరూ కూడా ఆ దుర్గా పరమేశ్వరి ఆశీస్సులు ఉండవలసిందిగా కోరుచున్నాము